రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే వారధి అగ్రిటెక్ కంపెనీకి చెందిన సఫారీ గురించి అయితే తెలుసుకుందామండి. డోస్ ఎంత వాడాలి, దేనికోసం వాడుకోవాలి అనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సఫారీ వాడడం వల్ల మనకు ఎలాంటి యూజెస్, ఉపయోగాలు ఉంటాయనేది కూడా తెలియజేయడం జరుగుతుంది. పూర్తి వీడియోలో అయితే సఫారీ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకైతే మన వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మార్కెట్లో మిరప ధరలు అయితే కొద్ది వరకు ఇంక్రీజ్ అవుతూనే ఉన్నాయి. సో ఇప్పుడు మనకు ఈరోజు జనవరి 22వ తారీఖు వచ్చి మనకు తేజ కొత్త మిర్చి వచ్చి 21,150 రూపాయలు అయితే పోవడం జరిగింది. సో రోజుకి కొద్ది వరకు పెరుగుతూనే ఉంది. డీలక్స్ రకాలకైతే ఇంకా కొంచెం ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా తోటలు బాగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా టైం టు టైం స్ప్రే చేస్తూ, ఇప్పుడున్న సమస్య ఏమంటే ఎర్రనల్లి, నల్ల తామర పురుగు సమస్య ఉంది. వాటిని ఎప్పటికప్పుడు స్ప్రేయింగ్ చేస్తూ కంట్రోల్ చేస్తూ మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే స్ప్రే చేసుకుంటూ ఉండండి. సో ముందుగా సఫారీ గురించి తెలుసుకున్నట్లయితే మనకు వారధి అగ్రిటెక్ అయితే అందజేయడం జరుగుతుంది సఫారీ. సో సఫారీలో వచ్చి మనకు రెండు రకాల బాటిల్స్ అయితే ఉంటాయి. ఒకటి మనకు గ్రోవెల్, సఫారీ అని రెండు ఉంటాయి. సో ముందుగా సఫారీ గురించి తెలుసుకున్నట్లయితే మనకు ఈ మిరప పంటలో వచ్చు తామర పురుగు సమస్య, ఎర్రనల్లి సమస్య నివారించడానికి చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది సఫారీ అనేది. ఇది మనకు పై ముడత కానీ కింది ముడత కానీ కంట్రోల్ అయ్యి మనకు ఈ గ్రోవెల్ అనేది ఉండడం వల్ల మనకు మిరప పంటలో అధికంగా విపరీతంగా పూత వచ్చి ఆ పూత మొత్తం పిందెగా సెట్ అవ్వడానికి చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది గ్రోవెల్ అనేది. సో ఈ సఫారీ గ్రోవెల్ అనేది కలిపి వాడుకోవడం వల్ల మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. మంచిగా మనకు ముడత సమస్య అనేది లేదు అన్న తర్వాత ఒకసారి దీన్ని మీరు సఫారీని అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో పూత అధికంగా వచ్చి ముడత సమస్య అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే పూత కోసమనే కాదు, ఇది ముడత ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు అదే విధిగా ఈ పూత అధికంగా వచ్చి కాప్ సెట్ అవ్వడానికి కూడా మనకు పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి సఫారీని అయితే గ్రోవెల్స్ 250 ml, safari 250 ml ఈ రెండింటిని కలిపి వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. వీటి కాంబినేషన్లో మీరు న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే రావడం జరుగుతుంది. సో సఫారీ అనేది స్ప్రే చేసిన తర్వాత మీరు ఒకసారి అలెక్టో సీజ్మైట్ అయినా కూడా స్ప్రే చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. బ్రోఫ్లాన్ ఇలాంటి టెక్నికల్తో ఉన్న ఇతర ప్రోడక్ట్ అయినా కూడా స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలెక్టో కానీ లేకపోతే డెలిగేట్ కానీ ఇలాంటివి ఒకసారి స్ప్రే చేసుకోండి. వచ్చిన పూత మొత్తం పిందెగా మారి కాప్ సెట్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్ వల్ల కూడా మనకు ఒక 5 క్వింటాలు కాప్ సెట్ అయ్యే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సఫారీ అనేది పూత అధికంగా రావడానికి కాప్ సెట్టింగ్ అయితే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. మీకు ముడత అనేది కంట్రోల్ అయ్యి మంచిగా కాపు రావడానికి సెట్ అవ్వడం జరుగుతుంది. సఫారీ అనేది మనకు ఒక 250 ml dose ప్రకారంగా వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది.